ఉద్యోగుల సాధారణ బదిలీలకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. బదిలీలపై కొనసాగుతున్న నిషేధాన్ని ఎత్తివేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. జులై 5 నుంచి 20 వరకు బదిలీలకు షెడ్యూల్ ప్రకటించింది. ఒకే చోట 4 ఏళ్లుగా పనిచేస్తున్న ఉద్యోగులను తప్పనిసరిగా బదిలీ చేయనున్నట్లు వెల్లడించింది. కౌన్సిలింగ్ ద్వారా ఉద్యోగులను బదిలీ చేయనున్న ప్రభుత్వం వితంతువులు, స్పౌజ్, కొన్ని కేటగిరీలు అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ప్రాధాన్యమివ్వనున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలకు షెడ్యూల్ విడుదలైంది. బదిలీలకు అవకాశం ఇవ్వాలని కొంతకాలంగా ఉద్యోగులను కోరుతున్న తరుణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఆర్థిక శాఖ జీవో విడుదల చేసింది. సాధారణ బదిలీలపై నిషేధాన్ని ఎత్తివేసింది. జులై 5 నుంచి 20 వరకు బదిలీలకు షెడ్యూల్ ప్రకటించింది. బదిలీలకు విధి విధానాలు, మార్గదర్శకాలు వెల్లడించింది. జూన్ 30 నాటికి ఒకే చోట 4 ఏళ్లు పనిచేస్తున్న ఉద్యోగులను తప్పనిసరిగా బదిలీ చేయాలని నిర్ణయించింది. 2 ఏళ్లు పూర్తి కాని ఉద్యోగులను బదిలీ చేయరాదని జీవోలో ఆర్థిక శాఖ పేర్కొంది. వచ్చే ఏడాది జూన్ 30లోగా ఉద్యోగ విరమణ చేసేవారు స్వచ్ఛందంగా కోరుకుంటే తప్ప బదిలీలు ఉండవని వివరించింది. ఒకే కేడర్లో 40% మించి ఉద్యోగులను బదిలీ చేయకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. బదిలీలో పలు కేటగిరీలకు ప్రాధాన్యమివ్వనున్నట్లు మార్గదర్శకాల్లో వెల్లడించింది. భార్యాభర్తల ఉద్యోగులు, వితంతువు, ఏడాదిలోపు రిటైర్ అయ్యేవారు, 70% మించి దివ్యాంగులు, మానసిక వ్యాధులతో బాధపడుతున్న పిల్లలు ఉన్నవారు, cancer, neuro surgery, kidney, liver transplant, open heart surgery, ఎముకల టీబీ ఉన్న వారికి బదిలీలో ప్రాధాన్యత కల్పిస్తారు. ప్రస్తుతం అప్రధాన్యత పోస్టుల్లో ఉన్నవారిని ప్రాధాన్యత స్థానాల్లోకి బదిలీ చేయాలని మార్గదర్శకాల్లో పేర్కొంది. వెబ్ కౌన్సిలింగ్ ద్వారా ఉద్యోగుల ఆప్షన్లు స్వీకరించి బదిలీలు చేయనున్నట్లు తెలిపింది. జులై 5 నుంచి 8 వరకు ఉద్యోగ సంఘాలతో చర్చించి ఖాళీలు, ఖచ్చితంగా బదిలీ చేయాల్సిన ఉద్యోగుల వివరాలు వెల్లడిస్తారు. జులై 9 నుంచి 12 వరకు ఉద్యోగుల నుంచి ఆప్షన్లు స్వీకరిస్తారు. జులై 13 నుంచి 18 వరకు బదిలీల దరఖాస్తులు పరిశీలించి జులై 19, 20న ఉద్యోగుల బదిలీల ఉత్తర్వులు జారీ చేస్తారు. జులై 21 నుంచి ఉద్యోగుల సాధారణ బదిలీలపై మళ్లీ నిషేధం అమల్లోకి వస్తుందని ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు పేర్కొన్నారు.